దేవుని మాటలు వినటం ద్వారా మనకి శరీరానికి ఆరోగ్యం, మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ మూడు దొరుకుతాయి. దేవునికి స్తోత్రం. ఏం దొరుకుతాయి? శరీరానికి ఆరోగ్యం, మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. ఈ మూడు దొరుకుతాయని బైబిల్లో ఎక్కడుంది? సామెతల గ్రంథం 4లో దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము అన్నాడు. సామెతల గ్రంథము 4వ అధ్యాయంలో దేవుని మాటలు, నా కుమారుడా,
నా మాటలను ఆలకింపుము.
వచనం చెప్పు పెద్దోడా.
20వ వచనం.
అదంట చూడండి, 4:20.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
నా కుమారుడా ఆలకింపుము, చేసుకో.
దొరికిన వారికి అవి జీవమును,
అదిగదిగో దొరికిన వారికి అవి జీవము.
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
శరీరానికన్నాడా, ఆత్మకన్నాడా, మనసుకన్నాడా? వారి శరీరమునకు ఆరోగ్యమునిచ్చును అన్నాడు. దేవుని మాటలు మనకు తెలియకుండానే మన శరీరంలో స్వస్థత కలిగిస్తాయి. మీరు మనసు పెట్టి దేవుని మాటల్ని విశ్వసించి గైకొన్న ఎడల, మీరు మనసు పెట్టి దేవుని మాటల్ని విశ్వసించి గైకొన్న ఎడల మీకు తెలియకుండానే మీ శరీరంలో మార్పులు వస్తాయి, మీ రిపోర్ట్స్ మారిపోతాయి. ఇది వాస్తవం, బైబిల్ చెప్పిన సత్యం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా 53 అంటే, పేతురు రాసిన పత్రికలో పేతురు అంటాడు, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి అని. యేసుక్రీస్తు పొందినటువంటి శిలువ శ్రమ మనకు స్వస్థత కలగటానికి కూడా కారణమైంది. ఆత్మకే కాదు, మన దేహానికి కూడా స్వస్థత కారణమవుతుంది. కాబట్టి దేవుని మాటలు వినుట ద్వారా మన సర్వ శరీరమునకు ఆరోగ్యము, జీవం. ఇది మొదటి సంగతి, లేఖన సాక్ష్యం. రెండవది, ప్రాణానికి విశ్రాంతి అన్నాను, మనసుకి శాంతి. మనస్సు అనేది ప్రాణంలో ఉంటుంది. అర్థమైందా? మనస్సు అనేది ప్రాణంలో ఉంటుంది. ఆ ప్రాణంలో ఉన్న మనసుకి శాంతి కలిగేది దేవుని మాటల వల్లేనంట. అది కూడా బైబిల్లో ఉంది. అది మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్నాడు.
విశ్రాంతి
మరి అక్కడ మాటలని ఏడుందిరా పెద్దోడు అంటారే మీరు. ఆ కిందకి చదివితే ఉంది, నా యొద్దకు వచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును. నా యొద్దకు వచ్చి నా కాడిని మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అన్నాడు.
మీ ప్రాణములకు
ఏం నేర్చుకోవాలి ఆయన దగ్గర? సైగలా మాటలా?
ఆయనను వెంబడించడానికి ముందు ఆయన మాటలు వినాలి. సో దేవుని మాటలు వినుట ద్వారా, వాటిని మనం నేర్చుకునుట ద్వారా, గైకొనుట ద్వారా మన ప్రాణాలకు విశ్రాంతిని లేఖనంలో చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించారా? ఇప్పుడు చెప్పండి, శరీరానికి స్వస్థత ఉందని బైబిల్లో ఉందా లేదా? దేన్ని బట్టి ఉంది? దేవుని మాటల్ని బట్టి, ఆ మాటల్ని తీసుకోవటాన్ని బట్టి స్వస్థత ఉందని చెప్పాడు. రెండవది, ప్రాణమునకు విశ్రాంతి ఉంది. దేన్ని బట్టి? దేవుని మాటలు విని ఆ మాటలు నేర్చుకొని హృదయంలో భద్రం చేసుకొని ప్రభు కాడి మెడ మీద పెట్టుకోగలిగితే విశ్రాంతి మన ప్రాణాలకి. ఇక మూడవది ఆత్మకు రక్షణ. మీరు <clears throat> అపోస్తల కార్యం కానీ తీయగలిగితే అపోస్తల కార్యము 11వ అధ్యాయము కొర్నేలితో పేతురు చెప్పి అక్కడ వాళ్ళని రక్షణలోనికి నడిపించి ఆ అనుభవం అయిన తర్వాత అపోస్తలుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పంచుకున్న మాటల్లో ఈ మాట అంటాడు చూడండి. అపోస్తల కార్యము 11వ అధ్యాయము 13వ వచనం 14వ వచనం చూడు.
ఆరు పేరు గల సీమోనును పిలిపించుము, నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను.
ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు. రక్షణ దేనికి? ఆత్మక, శరీరానిక, ప్రాణానిక? ఆత్మకు రక్షణ, శరీరానికి స్వస్థత, ప్రాణమునకు శాంతి, విశ్రాంతి, మనసుకు శాంతి. ఇక్కడ చెప్పాడు దేవుని మాటల వలన రక్షణ కలుగుతుంది. ఏ మాటల వలన నువ్వు రక్షణ పొందుతావో ఆ మాటలు ఆ సీమోన్ అనేవాడు నీకు చెప్తాడు. యొప్పేలో ఉన్నాడు ఆయన, అక్కడికి మనుషుల్ని పంపి పిలిపించుకోవాయా కొర్నేలి అని దేవదూత కొర్నేలి అనే అన్యుడికి కనబడి చెప్పాడు. ఆయన యొప్పేకి మనుషుల్ని పంపి పేతుర్ని తెప్పించుకుంటాడు ఇంటికి. వాళ్ళ బంధువులందరినీ ఇలాగనే పిలిచి అప్పుడు పేతురు వచ్చి వాళ్ళకి సువార్తను అందిస్తాడు. వారంతా పరిశుద్ధాత్మను పొందుతారు. మన వల్లే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవరైనా వీళ్ళని ఆటంకపరచగలరా అంటాడు పేతురు. కాబట్టి ఇప్పుడు దేవుని మాటలు వినటం ద్వారా, విశ్వసించటం ద్వారా, స్వీకరించటం ద్వారా మూడు జరుగుతాయని స్పష్టంగా లేఖనాల్లో చూసాం. మొట్టమొదటిది ఏదో ఒకటి, శరీరమునకు ఆరోగ్యం. రెండవది మనస్సు లేక ప్రాణమునకు విశ్రాంతి లేక శాంతి. మూడవది ఆత్మకు రక్షణ. ఇది ఇంత విలువైన ఈ దేవుని మాటలు కాబట్టి బహుళ ప్రయోజనం ఉంది దేవుని మాటలు మనం స్వీకరించటం ద్వారా. కానీ ఇన్ని విలువలు కలిగిన వాక్యాన్ని మనం చదవం, వాక్యాన్ని పెద్దగా పట్టించుకోం, వాక్యాన్ని ధ్యానించం. వాక్యం అంటే మనకు ఒక రకమైన వెగటు.
ఇక మిగిలిన సుత్తి ఏదైనా సరే సెల్ ఫోన్లో రాని, ఇంకా బయట రాని, ఆఖరికి న్యూస్ పేపర్ దొరికినా సరే ఈ దరి నుంచి ఆ దరికి ఆఖరి రాసిన వాడి పేరుతో సహా చదివి వదిలేస్తారు. కానీ బైబిల్ మాత్రం చదవరు. ఎందుకంటే చదివితే బాగుపడతారు కదా, అందుకని సైతాన్ గాడు చదవనీయుడు. నువ్వు బైబిల్ పట్టుకొని ఒక్క అధ్యాయం చదవంగానే ఇక ముందుకు పడినా వెనక్కి పడినా, ముందుకు పడినా వెనక్కి పడినా. అదే పేపర్ తీసుకో, ఆ ఫీలింగ్ ఏమి ఉండదు. ఎందుకు? ఏవి నీకు జీవసహితమై ఉన్నాయో, ఏవి నీకు ప్రయోజనమై ఉన్నాయో, ఏవి నీకు ఆశీర్వాదకరమై ఉన్నాయో అవి నీకు దక్కకుండా చేయాలనేదే మన శత్రువు దాడి. ఇది తెలుసుకొని ఇక నుంచి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ఖచ్చితంగా చదవండి. ఖాళీ దొరికినప్పుడల్లా దేవుని మాటలే వినండి, దేవుని పాటలు వినండి, దేవుని ధ్యాసలో దేవుని లోకంలో ఉండటానికి అలవాటు పడండి. కంపెనీ జబ్బులు కూడా పోతాయి. స్తోత్రం. ఏం జబ్బులు? కంపెనీ జబ్బులు. కొన్ని బ్రాండెడ్ జబ్బులు ఉంటాయి. డాక్టర్లు రిపోర్ట్స్ ఇస్తారు, ఇక ఇది తగ్గదండి, ఇక బతుకాలం ఇది ఈ జబ్బుతో ఇక కొనసాగటమని బ్రాండెడ్ జబ్బులు అండి అన్నీ రాసిస్తారు వాళ్ళు రిపోర్ట్స్. అట్లాంటివి కూడా అడ్రస్ లేకుండా పోతాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. శక్తి నాలో లేదు, నేను చెప్పిన వాక్యంలో ఉంది, దేవుని వాక్కులో ఉంది. దేవుని వాక్కు శూన్యంలో సృష్టిని కలుగజేసింది, లేని వాటిని ఉన్నట్టే పిలిచింది. అలాగే నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని కూడా తిరిగి పిలవగలిగిద్ది, నీలోనికి రప్పించగలిగిద్ది. నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు దొరికేటట్టు చేస్తుంది. వాక్యం ద్వారా ఇంకా బహుళ ప్రయోజనం ఉంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి 2 వచనాలు చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించు దాని యందు ఆనందించువాడు దీవారాత్రమా సగం పూట? దేవారాత్రం తెగ చదివారు. కనీసం రోజుకు ఒక కొన్ని అధ్యాయాలన్నా చదవండి. దేవారాత్రం చదివితే సూపర్ ఉంటుంది. ఏమన్నాడు తెలుసా? సూపర్ మాట అన్నాడు. అతడు లేక ఆమె నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు అని చెప్పాడు. అండ్ అతడు చేయునదంతయు సఫలమగును అనే మాట ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. మనం చేసే పనులు సఫలం కావాలి అంటే కూడా, ప్రయత్నాలు సఫలం కావాలంటే కూడా వాక్యమే ఆధారం. ఇట్లా ఒక్క వాక్యం ఎన్ని ప్రయోజనాలు ఇస్తుందో చూడండి. ప్రార్థన, వాక్యం రెండు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా విలువైనవి. ఇంకా చెప్పాలా, వాక్యం వల్ల సోదోళ్ళు కూడా తెలివి వచ్చిందంట వాక్యం చదివితే. దేవునికి స్తోత్రం. ఆ సోదోళ్ళు ఉంటారే అరోమాలోకాలు, మనం ఒకటి జీవితం ఒకటి చేస్తుంటారు. అంటే ఆ సోదోళ్ళు కూడా జ్ఞానవంతులు అవుతారంట వాక్యం చదివితే. అందుకు నేనే సాక్ష్యం. ఎందుకంటే మా వాళ్ళు నాకు ఇచ్చిన టైటిల్ అదే, ఎవడో ఒకటి సోదోళ్ళలాగా ఉన్నా అంటుంటారు నన్ను. నా చిన్నప్పుడు నా టైటిల్ అదే. నా పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నాను, ఆ సోదరుడు కాస్త దేవుని జ్ఞానాన్ని పొందుకొని మీ ఓటోళ్ళకి చెప్పే పరిస్థితికి వచ్చాడు.
ఇదంతా వాక్యంలో ఉన్న శక్తి. చంచల మనస్కులు జ్ఞానం గ్రహింతురు, తెలివి లేని వారికి అవి తెలివి పుట్టిస్తాయి దేవుని మాటలు. మంచి మేధావిగా సమాజంలో అయినా, సంఘంలో అయినా, కుటుంబంలో అయినా, దేవుని ముందైనా, సైతానుతో అయినా ఎలా వ్యవహరించాలో నీకు నేర్పేది దేవుని వాక్యం. కాబట్టి ఇప్పుడు కొన్ని నేను చెప్పిన ప్రయోజనాలు ఇంకా ఇన్ని ఉన్నాయి వాక్యం ద్వారా. కాబట్టి మనం పాపం చేయకుండా కూడా వాక్యం హృదయంలో పెట్టుకుంటే వాక్యం అడ్డగించిదట మనం పాపం చేయకుండా. ఇట్లా చాలా ప్రయోజనాలు ఉన్నాయి కనుక దయచేసి వాక్యం వినేటప్పుడు సీరియస్గా ఉండండి, వాక్యం వినేటప్పుడు తీవ్రంగా తీసుకోండి.